అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశి వారు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక పది నిమిషాలు మీ యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క వీడియోని చూడడానికైతే మీ సమయాన్ని సేకరించండి. ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఈ వీడియోలో మీకు ఎన్నో రకాల నుంచి అంటే ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ మిథున్ రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మీకున్న ప్రశ్నలకు అన్ని రకాలుగా కూడా సమాధానాలు అనేవి ఈ వీడియోలో దొరుకుతాయి. మీకున్న సమస్యలకు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడవచ్చు కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మిధున రాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది మిథున్ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మిథున్ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ముందుగా విషయానికి వస్తే వ్యక్తిగతంగా ఈ మిథున్ రాశి వారు చాలా చాలా మంచి మనసున్న వాళ్ళు. మిథునం అంటే మంచి అంటే మూ అంటే మన రాశి చక్రంలో మూడో రాశి అన్నమాట. మనకి పండితులు పురాణాలు శాస్త్రాలు అన్ని ప్రకారం కూడా ఆలోచించి రాశి చక్రంలో మూడో రాశి మిథున్ రాశి వారిది. కాబట్టి ఈ మిథున్ రాశి వారికి ఉన్న ప్రత్యేకమైన మంచి గుణాల వల్ల మిథున్ రాశి వారికి అంత గొప్ప అదృష్టం పట్టిందని మనం చెప్పి చెప్పుకోవచ్చు. మిథున రాశి వారిలో కూడా అన్ని సుగుణాలు అంటే జాలి, దయ, ప్రేమ, అంతేకాకుండా అమాయకత్వం, మంచితనం, ఎదుటివారు ఆపదలో ఉన్నారంటే సహాయం చేసే తత్వం, ఇటువంటివన్నీ సుగుణాలనేవి మిథున రాశి వారిలో చాలా చాలా పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మిథున రాశి వారు ఎదుటివారు ఆపదలో ఉన్నారంటే క్షణం కూడా ఆలోచించకుండా వారికున్న ఆపదల నుంచి, కష్టాల నుంచి ఏ విధంగా వారిని బయటపడేయాలని చెప్పి ఆలోచించే గొప్ప మనస్తత్వం అనేది ఈ మిథున రాశి వారికి ఉంటుందన్నమాట. మిథున రాశి వారు చూడడానికి చాలా చాలా అమాయకంగా కనిపిస్తారు. అంతేకాకుండా చాలా అందమైన రూపంతో చక్కటి ఆకారంతో, చక్కటి రంగు, విశాలమైన నుదుడు, చక్కటి నేత్రాలతోటి, ఆకర్షణీయంగా మాట్లాడే తీరుతోటి ఎదుటి వారిని ఇట్టి ఆకర్షించేస్తూ ఉంటారన్నమాట. వీరికున్న మాట తీరు వల్ల వీరితో మాట్లాడే జనాలు కూడా ఈ మిథున రాశి వారితో ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. కొంచెం సేపు వీరు పరిచయంతో ఎదుటివారు వారికున్న కష్టాలు చెప్పడానికి, వారికున్న కష్టాలు వీరితో కనుక మనం పంచుకుంటే వారి కష్టాలు ఏదైనా కానీ ఒక సలహా చెప్తారేమో, మన కష్టాల నుంచి బయటపడవేసే మార్గాన్ని చెప్తారేమో అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అలా ఎవరితో అయితే బాధలు పంచుకుంటారో వారికున్న కష్టాల నుంచి బయటపడడానికి చాలా తెలివిగా అంటే చాలా తెలివితేటలు అనేవి ఈ మిథున్ రాశి వారి యొక్క సలహాలను అయితే తీసుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఈ మిథున్ రాశి వారికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్తే ఆ పని చాలా తెలివిగా చాలా చాకచక్యంగా చేసేస్తూ ఉంటారు. కాకపోతే గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా మిథున రాశి వారు ఎక్కువగా అయిన వాళ్ళలోనే శత్రువులు ఉంటారు. అయితే వాళ్ళందరినీ కూడా ఎక్కువగా అయిన వాళ్ళు నమ్ముతూ ఉంటారన్నమాట. ఆ విధంగా నమ్మి ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఈ మిథున రాశి వారు మోసపోయారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా సరే మిథున రాశి వారు వారెవరు అంటే అటువంటి వారెవరో తెలుసుకుని గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా కాకుండా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు ఎవరితో అవసరాన్ని గడుపుకోవాలో తెలుసుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తిస్తే వారి లైఫ్ అనేది ముందు ముందు చాలా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మిథున్ రాశి వారు ఎదుటి వారు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అంటే మంచిగా ప్రవర్తిస్తే మంచిగా ప్రవర్తించాలి, చెడుగా ప్రవర్తిస్తే చెడుగా ప్రవర్తించాలి. ఎవరు మీతో అవసరాల కోసం అంటే వారి యొక్క అవసరాల కోసమే మాట్లాడుతున్నారనిపిస్తే మీరు కూడా వారితో అవసరాల కోసమే మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడున్న బయట జనం ఏ విధంగా ఉన్నారంటే కేవలం అవసరాలు వస్తేనే మాట్లాడుతున్నారు. అవసరాలు తీరిపోయిన తర్వాత అప్పటి వరకు ఎంత మంచిగా ఉన్నా కూడా నువ్వు ఎవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. అవసరమైనప్పుడు మాత్రం అసలు మీరే మా ప్రాణం, మీ తర్వాతే మిగతా వారందరూ కూడా అని మిమ్మల్ని వదిలేసి మేము ఎలా వెళ్తాం చెప్పండి, మిమ్మల్ని వదిలేసి మేము ఎలా ఉంటాం చెప్పండి అని ఇలా ఈజీగా వరసలు అనేవి కలిపేసుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఒకరి ముఖం ఒకరు జన్మలో ఇంత అంటే అవసరం తీరిపోయిన తర్వాత ఈ జన్మలో ఇంతవరకు చూసామా, అసలు ఇదే మొదటిసారి చూడడం అన్నట్లుగా అవసరం తీరిపోయిన తర్వాత ప్రవర్తిస్తారన్నమాట. అటువంటి వారు మనకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వరు కాబట్టి ఒక్క రూపాయి కూడా పెట్టరు. ఎందుకంటే వాళ్ళలోనే నమ్మక ద్రోహం అంటే అయిన వాళ్ళలోనే నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. తోడబుట్టిన వాళ్లకు ప్రేమ లేని సమాజంలో బ్రతుకుతూ ఉన్నాము. కేవలం తల్లిని తండ్రిని తప్ప ఎవరిని కూడా నమ్మకూడనటువంటి రోజుల్లో ఈ కాలంలో బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, కేవలం ఎక్కడో ఒక చోట బంధురికం కలిసినంత మాత్రాన వారి కోసం మనం బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా వారితో పంచుకోవాల్సిన అవసరం లేదన్న విషయాన్ని ఈ మిథున రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక అంతేకాకుండా ఈ మిథున రాశి వారికి ఈ మూడు రోజులకి విషయానికి వస్తే, అంటే మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలకు విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అర్ధ రూపాయి దగ్గర పెట్టిన దగ్గర ఐదు రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, అంత అంతేకాకుండా సంతాన పరంగా కూడా మంచి అనుకూలత, తల్లిదండ్రుల పరంగా మంచి అనుకూలత ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే గతంలో కొన్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా దూరమై చాలా చాలా అనుకూలంగా ఉంది కుటుంబ పరంగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మిథున రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి కూడా ఈ మూడు రోజులు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచి లాభాలు, అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గతంలో కొన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచిగా వీరు ఆశించినంత మార్కులైతే సంపాదించుకుంటారు. ఇక ఇప్పుడు వీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మీరు వేసే అడుగు అనేది భవిష్యత్తులో ఒక మంచి పునాది అవుతుందన్న విషయాన్ని అయితే గ్రహించి ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. ఇక అంతేకాకుండా మిథున రాశి వారికి ఎక్కువగా అంటే చాలా అంటే చాలా ఎక్కువగా నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు నరదృష్టిని కనుక తొలగించుకోకపోతే కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార పరంగా నష్టాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇక వ్యాపార పరంగా అంటే ఎప్పటికప్పుడు కూడా మీకున్నటువంటి నరదృష్టిని పూర్తిగా ఈ మిథున రాశి వారు తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకోవడం కోసం మిథున రాశి వారు ప్రతి రో అంటే ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టిని తీసేసుకుంటూ ఉండడం వల్ల కాస్త ఎర్ర నీళ్ళు తిప్పి వేసేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలు ఎండు మిరపకాయలు వెంట్రుకలతోటి దిష్టి తీసుకుని నిప్పుల్లో పడవేయడం, అంతేకాకుండా ప్రతి అమావాస్యకి కూడాను అంటే దిష్టి వేసుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి అమావాస్య కూడా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకున్న నరదృష్టి అంతా కూడా ఎప్పటికప్పుడే తొలగిపోతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళుతూ ఉండండి. శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మీకున్న జాతక దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా శివాలయానికి వెళ్ళి విభూతిని తెచ్చుకుని ప్రతిరోజు కూడా విభూతిని ధరించడం, స్నానం చేసే నీటిలో కాస్తంత విభూతిని వేసుకుని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న నరఘోష ఇంకేమైనా సరే దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ సింధూరం తీసుకురావడం, ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరిస్తూ ఉండడం, తమలపాకు మాల ఆంజనేయ స్వామి వారికి ధరించడం, ఆంజనేయ స్వామి గుడిలో ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటూ ముఖ్యమైన పనులకు బయటికి వెళ్ళేటప్పుడు కూడా సింధూరాన్ని నుదుటిని ధరించి బయటికి వెళ్ళడం, ఇలా మీకున్న నరదృష్టి ఏది కూడా మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీకు పనులు సకాలంలో సక్రమంగా చక్కగా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారికి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పిస్తూ ఉండడం, అంతేకాకుండా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర కాసిన్ని పాలు నీళ్లు కలిపి ఆ చెట్టు మొదట్లో పోసి సంకల్పించుకోవడం, ఇంకా అఖండ దీపం అంటే పన్నెండు ఒత్తులతో ఆవు నేతితో దీపాన్ని వెలిగించి సంకల్పించుకోవడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు పోయి మీరు కోరుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది పూర్తిగా నెరవేరుతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ ఉండడం వల్ల మీ జీవితంలో ఏర్పడే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. పెద్ద పెద్ద సమస్యలు రాకుండా ముందుగానే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇక అంతేకాకుండా మిధున రాశి వారు ఎవరైతే గృహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఏదైనా స్థలం కొనుక్కొని గృహ నిర్మాణం చేపట్టాలని చూస్తున్నా, లేదైనా ఫ్లాట్ తీసుకుందామని చెప్పి ఎదురు చూస్తున్నా, ఏమైనా కానీ గృహ నిర్మాణం కోసం ఎదురు చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మీకు గృహ నిర్మాణ భాగ్యమైతే అంటే కొత్త గృహయోగం అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చనమాట. అంటే నూతన గృహ గృహప్రవేశ యోగం అయితే కలగబోతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నం అయితే చేయాలనుకుంటే తప్పకుండా ఆలోచించకుండా చక్కగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ భాగ్యం అయితే రాసి పెట్టి ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ ఉండడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఆ దీపారాధన చేసే ఆ ప్రమిదలో ఒక లవంగం వేసుకుంటూ ఉండడం, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ధూప దీపం వేసుకుంటూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉండి మీ ఇల్లు అనేది చక్కగా సపోర్ట్ చేస్తుందని చెప్పి తెలుసుకో అంటే చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా పరిహారాలు చేసుకుంటూ చక్కగా భగవంతుని నమ్ముకొని దైవానుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటే ఎటువంటి అసౌకర్యాలు కూడా మీకు కలగకుండా, అశుభాలు జరగకుండా చక్కగా ఆనందంగా ప్రతిరోజు కూడా గడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ను ధరించండి, తప్పకుండా ధరించాలి. ఇక అంతేకాకుండా రోడ్లలో దాటేటప్పుడు కాస్త చూసుకొని అటు ఇటు రోడ్లు దాటే ప్రయత్నం అయితే చేయండి. కాస్తంత దైవానుగ్రహం కోసం భగవంతుడికి పూజ చేసుకో ఉంటే ఈ మూడు రోజులు కూడా మీకు అంత సక్రమంగా, అనుకూలంగా, సవ్యంగా జరిగిపోతుందన్నమాట.
అర్థమైంది కదండి. మరి మిథున రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనిపిస్తే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మిథున్ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకింత ఇన్ఫర్మేషన్ సేకరించినందుకు, మీకు చెప్పినందుకు కాస్త మోటివేషన్ కూడా ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.